పెద్ద సమస్య. ప్రజలు కూడా ఎదురు చూసేది ఏంటంటే మాకు పైప్ లైన్ ద్వారా మాకు నీళ్ళు ఇవ్వాలి, కుళాయిలు ఇవ్వాలని ప్రజలు ఎదురు చూస్తారు. కానీ అనేక మున్సిపాలిటీలో ఈ రోజున ఆ సౌకర్యం లేదు. మనకు అదృష్టం, ఈ ప్రాంతంలో ఉంటున్నాం, మనకి కృష్ణమ్మని ఇంటింటికి తీసుకొచ్చే గొప్ప అవకాశం మనకు కలిగింది, అందిస్తున్నాం, ఎక్కడ లోటు లేదు. ఇప్పుడే కాదు, ఇంకొక ముప్పై సంవత్సరాల వరకు మనం ప్రజలకి మెరుగైన తాగునీరు అందించే విధంగా ఆ పథకాన్ని మనం రూపొందించాం, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అయితే పారిశుద్ధ్యం విషయంలో మనం కొంచెం భిన్నంగా ఆలోచించి భారతదేశంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ మనది, తడి చెత్త పొడి చెత్త చేసిన మున్సిపాలిటీ. దానికి జాతీయ స్థాయిలో మనకి అవార్డులు కూడా వచ్చినాయి. ఆ రోజున నగర దీపికలు ఎవరైతే ఉన్నారో ఈ రోజున కొంతమంది అప్పుడు కూడా ఉన్నారు, ఒక కుటుంబ సభ్యులుగా పాపం అందరూ కూడా కష్టపడి ఒక గర్వపడే విధంగా పనిచేసేవాళ్ళు. ఆ నగర దీపిక పోస్ట్ కోసం ముప్పై నలభై మంది వచ్చారు ఒక్కొక్క వార్డు నుంచి, మాకు కూడా ఇవ్వండి అవకాశం అని. ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయగలిగామంటే సమిష్టిగా కృషి చేస్తేనే మనం చేయగలుగుతాం. ఇప్పుడు నేను ఒక రెండు మూడు సార్లు పర్యటించాను ఈ ఈ వారం రోజుల్లో. ఎక్కడ చూసినా ఏంటంటే, ఇప్పుడు ఆయన ఎంహెచ్ఓ గారు చెప్తున్నారు, ఇంతకుముందు ఉన్న అసిస్టెంట్ కమిషనర్ ఆయన కూడా చెప్తున్నారు అంతా బాగానే ఉందని. అంతా బాగాలేదు. బాగుంటే ఇక్కడ కూర్చునే వాళ్ళు కాదు, మనం అక్కడ పనిచేసుకుంటూ ఉండేవాళ్ళం ఫీల్డ్ మీద. మనకి కావాల్సినంత పరికరాలు ఉన్నాయి, ట్రాక్టర్లు కొన్నాం, మీకు ఉపయోగపడే విధంగా బాబ్ క్యాట్లు, జేసీబీలు, కాలువలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరమ్మతులు చేసుకుంటూ వచ్చాం. నిన్న అంత పెద్ద వర్షం పడింది, అయినా కానీ తెనాలిలో ఏ విధంగా మారిందో మీరు చూశారు. ఈ వాతావరణం గత సంవత్సరం లేదు. ఐదు సంవత్సరాలు గాలికి వదిలేశారు. ఎక్కడ కూడా పనులు సరిగా సరైన రీతిలో చేపించాల్సిన బాధ్యత కలిగిన వ్యక్తులు చేపించలేదు. దానివల్ల మనకి కాలువలు పూడిపోవడం, ప్రజల్లో బాగా అసంతృప్తి పెరగడం, అన్నిటికన్నా ఇబ్బందికరమైన సమస్య ఏంటంటే మనకి ఎక్కడైతే మురుగునీరు నిలిచిపోతుందో ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి, ఖచ్చితంగా పెరుగుతాయి. డైరియా వస్తుంది, మలేరియా వస్తుంది, దోమలు బెడద ఆల్రెడీ మొదలైంది. చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు, దోమల గురించి కొంచెం పట్టించుకోండి అని. ఇంకా సీజనే మొదలు అవ్వలేదు వాస్తవంగా. కానీ ఇప్పటి నుంచి మనం జాగ్రత్తగా పారిశుభ్యం గురించి మనం జాగ్రత్తగా మనం ముందుకెళ్తూ ఉంటే, ప్రజల్లో మనం ఒక అవగాహన కలిగించగలిగితే, అది మీరందరూ కూడా ప్రతిరోజు మీరు చేసే కార్యక్రమంలో స్ఫూర్తిదాయకంగా తెనాలి మున్సిపాలిటీ విధంగా ఒక మార్పు తీసుకురాగలిగాం. ఖచ్చితంగా ప్రజల్ని మనం సేవ చేసే ఆలోచనలో వెనకడుగు వేయడం లేదని మనం చూస్తూనే ఉన్నాం.